ఉప్పల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి జన్మదిన వేడుకలు మల్లాపూర్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో వందల సంఖ్యలో ఆయన అభిమానులు రక్తదానం చేశారు. అభిమానుల కార్యకర్తల మధ్య లక్ష్మారెడ్డి కేక్ కట్ చేసి మొక్కలు నాటారు. అభిమానుల కార్యకర్తలు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పలువురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు బండారి లక్ష్మారెడ్డిని సాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి జన్మదినం పురస్కరించుకుని నాచారం కార్పొరేటర్ శాంతి సాయిజన్ శేఖర్ దివ్యాంగుడికి మూడు చక్రాల వాహనాన్ని అందించారు.
జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్. బండా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, బండా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. Long live, long live, long live, long live. జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్. బండారి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, బండారి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై బిఎల్ఆర్. బండారి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై B L R. Long live, long live, long live, long live.
మరి నాచారం డివిజన్ లో మరి విపరీతమైనటువంటి అంటే ఎన్నడూ లేని విధంగా చాలా పెద్ద ఎత్తున ఈరోజు మరి పుట్టినరోజు వేడుకలు మరి విఎన్ఆర్ గార్డెన్ మల్లాపూర్ లో జరుగుతా ఉన్నాయి. మరి ఈ రోజు నిజంగా కూడా బండారి లక్ష్మారెడ్డి గారు గత రెండు సంవత్సరాల కాలంగా ఎమ్మెల్యేగా ఆయన పదవి చేపట్టినప్పటి నుండి మరి ఉప్పల్ నియోజకవర్గంలోని పది డివిజన్లలో ఎనలేని అభివృద్ధిని చేస్తూ మరి ప్రతి ఆపద ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ అందరికీ సేవలు అందిస్తూ మరి ఉచితంగా విద్యను వైద్యాన్ని మరి అందిస్తూ అట్లనే ఎందరో మరి ఎంబీబీఎస్ ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళకు ఫ్రీగా వాళ్ళకు మరి ఫీజులు కడుతూ మరి వాళ్ళని చదివిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వందల కోట్ల రూపాయలతో ఉప్పల్ నియోజకవర్గాన్ని ఎనలేని విధంగా అభివృద్ధి చేస్తా ఉన్నారు. మరి నిజంగా కూడా చెప్పాలంటే చాలా కాలం నుండి ఉప్పల్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా భూగర్భ డ్రైనేజీకి ఒక రూపాయి నిధులు రాలేదు. కేవలం మా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు వచ్చిన తర్వాత కోట్ల రూపాయలతోటి మరి భూగర్భ డ్రైనేజీ సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరిగింది. అలాంటి ఒక గొప్ప నాయకునికి ఈ రోజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగా గిఫ్ట్ ఏ స్మైల్ లో భాగంగా నాచారం డివిజన్ లో నుంచి ఒక శోభన్ బాబు అనే ఒక వికలాంగునికి ఈ రోజు ఒక లక్ష పదివేల రూపాయల వ్యయంతో మరి ఏదైతే యాక్టివా వెహికల్ త్రీ వీలర్ మరి వాళ్ళు వాళ్ళు ఆయన నిజంగా కూడా యాక్సిడెంట్ లో ఆయన కాలు కోల్పోవడం జరిగింది. యాక్సిడెంట్ తర్వాత ఆయనకు జీవనోపాధి లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నాడు. చాలా రోజుల నుంచి అన్న నాకు ఏదైనా ఒక చిన్న ఆ బ్యాటరీ వెహికల్ ఏదన్నా ఇవ్వండి అని చెప్పేసి కోరడం తోటి ఈ రోజు ఒక మంచి కార్యక్రమం చేయాలనే సదుద్దేశంతో మరి ఎమ్మెల్యే గారి పుట్టినరోజును ఎన్నడూ ఆయన గుర్తు పెట్టుకునే విధంగా ఉండాలని చెప్పేసి ఈ రోజు గిఫ్ట్ స్మైల్ లో భాగంగా ఆయనకు వెహికల్ అందజేయడం జరిగింది. నిజంగా కూడా ఆయన చాలా సంతోషంతో నిజంగా కూడా చాలా సంతోషపడతా ఉన్నారు. మరి లక్ష్మారెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో రాబోయే రోజులలో మంత్రి హోదాలో ఆయన ఆ జన్మదిన వేడుకలు జరగాలని చెప్పేసి మనసారా ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు. మరి నాచారం డివిజన్ లో మరి విపరీతమైనటువంటి